Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే సిటీ సెంటర్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా నేషనల్ హైవే నుంచి కేవలం 5 బిట్ల దూరంలో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. చుట్టూ కూడా అంతా కమర్షియల్ జోను. సో మీరు ఇది కమర్షియల్గా ఏదైనా ఇండస్ట్రీ పెట్టుకోవడానికి కానీ ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. ప్రైస్ అనేది చాలా రీజనబుల్ అనమాట ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సో ఈ ఫేసింగ్లో వచ్చే ల్యాండ్ అనమాట. సో ఇక్కడ నుంచి డైరెక్ట్గా నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చండి, చాలా దగ్గరగా ఉంటుందండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. ఈస్ట్ టు సౌత్ కార్నర్ బిట్ అండి. ఒకవైపు 40 ఫీట్ రోడ్డు, ఇంకోవైపు 20 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. ఎదురుగా కనపడేది నేషనల్ హైవే అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో, మన విజయవాడ టు చెన్నై నేషనల్ హైవే, మన గుంటూరు మీదుగా వెళ్ళే చెన్నై నేషనల్ హైవేకి 5వ బిట్ అనమాట. మొత్తం 555 గజాలండి. స్క్వేర్ బిట్ అండి. సుమారుగా 69 వెడల్పు, 72 లోతు అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా బిట్ అనేది. సో ఈ ల్యాండ్ అనమాట మనకు సేల్కి వచ్చిందండి. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ 20,000 రూపాయలు ఉందండి. మనకి ఇప్పుడు మొత్తం కలిపి 80 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అంటే సుమారుగా 14,000 రూపాయలు గజం చొప్పున పడిందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో మాకు ఒక ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి లేదా ఇండస్ట్రీ పెట్టుకోవడానికి ల్యాండ్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఒక్కసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా అంతా కమర్షియల్ ఇండస్ట్రీస్ ఏనండి. సో చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి. సో నచ్చితే కనుక మిస్ చేసుకోవద్దండి. ఆర్పీ ప్రైస్ అనేది 80 లక్షలు కాబట్టి ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. సో అది 82 కావచ్చు, 85 కావచ్చు, 90కైనా వెళ్ళొచ్చండి, లేదా ఇంకా పైకైనా వెళ్ళొచ్చండి. సో అది మీ లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని మీరు ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వండి. అదేవిధంగా మీరు ఈ వీడియోస్ని చూసిన తర్వాత ఒకవేళ మీ ప్రాపర్టీ కనుక మీకు సెట్ కాదు అనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా సెట్ కావచ్చు, వాళ్ళకి సెండ్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ యూజ్ అయితే కనుక తప్పకుండా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఓకే అండి, thank you.